ఓం నమో నారాయణ.
మనోహర్.
మనోహర్ అంకుల్, యాక్చువల్ గా ఆ ట్రాన్స్ అనేది భజన అప్పుడే వస్తుందా లేకపోతే సహజంగా కూడా వస్తుందా అంకుల్? అదొక చిన్న డౌట్ ఉంది. అంటే చాలా సార్లు నేను భజన చేసినప్పుడే చూశాను.
అవునవును, అదే అంటే ఇప్పుడు అందరూ మామూలుగా అలాగే అనుకుంటారు, ఎందుకంటే భజన చేసినప్పుడే ట్రాన్స్ ని చూస్తాం అనమాట ఎక్కువగా. అయితే నా నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎంతో మందిని, అంటే ఇప్పుడు యశోదక్కయ్య గారిని కానీ అనసూయమ్మ గారి కానీ అలాగా కొంతమందిని నేను ఇంక ట్రా భజన లేదు ఏమీ లేదనమాట. ఆ టైంలో కూడా, అంటే వాళ్ళు ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా వాళ్ళు ట్రాన్స్ లో చూశాను. ఊరికే వాళ్ళంతట వాళ్ళు ధ్యానంలో కూర్చొని ఉంటారు, అప్పుడు కూడా స్వామీజీ వాళ్ళ మీద వచ్చి మనతో మాట్లాడతారు అనమాట. భజన ఏమీ ఉండదు అప్పుడు. అలాగా అనేక చోట్ల నేను చూశాను అనమాట. అలాగా ఇక్కడే కాదు, అక్కడ అమెరికాలో కూడా చూశాము.
ఒక్కోసారి ఏమవుతుందంటే మనం ధ్యానం సెషన్ స్టార్ట్ చేస్తాం, ఇంకా భజన ఇంకా స్టార్ట్ చేయలేదు, అందరం కూర్చొని ధ్యానం చేస్తున్నాం, ఆ టైంలోనే కూడా పూనకం రావచ్చు అనమాట. సో పూనకం రావటానికి భజన ఉండనే ఉండాలని ఏం లేదు. కానీ మరి అలాగంటానికి మళ్ళీ స్వామీజీ ఏమని చెప్పేవాళ్ళు అంటే, ఇక్కడ అమెరికాకి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగేవాళ్ళు అనమాట, స్వామీజీ మరి అమెరికాలో పూనకాలు ఇవ్వరా మీరు అని అడిగేవాళ్ళు అనమాట. ఆ మీరు బాగా భజన చేస్తే అప్పుడు పూనకం వస్తుందని చెప్పేవాళ్ళు అనమాట స్వామీజీ. అట్లా ఆ మాట విని వాళ్ళు చాలా ప్రయాసపడి ఎంతో కష్టపడి హార్మోనియం కొనుక్కొని అది ప్రాక్టీస్ చేసి తాళాలు వేయటం నేర్చుకొని గ్రూప్స్ గా వాళ్ళందరూ కలిసి భజన చేయటం నేర్చుకొని చక్కగా భజన చేయటం ప్రారంభించారనమాట. నేను అక్కడికి వెళ్ళేసరికి మంచి భజన చేస్తున్నారు. అంటే నేను వెళ్ళింది నైన్టీలో కదండి, నైన్టీన్ నైన్టీలో స్వామీజీతో పాటు వెళ్ళాను. అంతకుముందు స్వామీజీ ఎయిటీ ఎయిట్ లో ఎయిటీ నైన్ లో కూడా అమెరికా వెళ్ళారనమాట. అప్పుడు చెప్పిన మాట ప్రకారం, అప్పుడు స్వామీజీ ఇచ్చిన అడ్వైస్ ప్రకారం వాళ్ళందరూ నేర్చుకొని నైన్టీన్ నైన్టీలో మంచి భజనలు చేశారనమాట. అప్పుడు అక్కడ కూడా ట్రాన్స్ వచ్చింది, భజనలో వచ్చింది ట్రాన్స్.
Narayana Hare Narayana Bhajo Narayana Namo Narayana. Narayana Hare Narayana Bhajo Narayana Namo Narayana. Narayana Hare Narayana Bhajo Narayana Namo Narayana. Hari Om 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 Namo Narayana.
Ganesha Sharanam Sharanam Ganesha. Ganesha Sharanam Sharanam Ganesha.
అంటే ఇప్పుడు భజన లేకుండా ట్రాన్స్ ఉండనే ఉండదా అంటే ఉంటుంది. ఎన్నోసార్లు నేను చూశాను భజన లేకుండా ట్రాన్స్ ఉండటం. కానీ భజన ఉన్నప్పుడు ఎక్కువగా వస్తుంది అనమాట. ఎక్కువ జనానికి వస్తుంది, ఈజీగా వస్తుంది అనమాట, చాలా మందికి వస్తుంది భజన ట్రాన్స్ అది. ఓకేనా Manohar?
Thanks uncle. Thanks uncle.
Okay.